తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to Suman TV. నేను గీతాంజలి. నమస్కారం గురువుగారు. నమస్కారం రామకృష్ణ గారు. యూనివర్సల్ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ ఏం చెప్పదలుచుకున్నారు గురువు గారు దీని ద్వారా?
నిరాకారం దేనికైతే ఆది లేదు దానికి అంతం ఉండదు, అది నిరాకారం. పరమాత్మ పుట్టినవాడైతే చచ్చిపోతున్నాడు. మరి పరమాత్మ పుట్టుగా ఉండి సావు ఉంటే అతను పరమాత్మ ఎట్లా అవుతాడు? దాని నుంచే మతాలు వచ్చింది.
అమరు కదా.
అందరికీ భూమి ఒకటే, అందరికీ నీరు ఒకటే, అందరికీ ఆకాశం ఒకటే, అందరికీ వాయువు ఒకటే, అందరికీ సూర్యుడు ఒకటే. మరి అందరికీ పరమాత్మ ఒక్కడే అని నిరాకారం అన్నప్పుడు ఇక ఈ కులాలు, మతాలు, జాతులు ఎక్కడైనా గొడవలు ఉంటాయా? కాబట్టి అందరూ పరమాత్మ నిరాకారం.
ఏవి ఉండవు.
భూమి అందరికీ ఒకటే ఒప్పుకోకపోయినా ఒప్పుకుంటున్నాం. నీరు ఒకటే, ఎక్కడ దాగినా, కుక్క దాగినా, పంది దాగినా, మనిషి తాగినా ఆ నీరే. భూమి పంది నడిచినా దేవుడిని నడిచినా దానికి ఏం కంప్లైంట్ లేదు.
అదే భూమి.
అలాగే నీరు ఎక్కడ, వాయువు ఎవరు పీల్చుకున్నా, పంది పీల్చుకున్నా, మనిషి పీల్చుకున్నా అదే దేవుడు పీల్చుకున్నా. సూర్యుడు అందరికీ సమంగా ఇస్తున్నాడు. మరి అందరికీ సమంగా ఇచ్చే పంచభూతాలు సమంగా ఉంటే, నిస్వార్థమైన సేవ చేస్తుంటే పరమాత్మ ఏమన్నా స్వార్థం ఉంటుందా?
అది తెలుసుకోగలగాలి.
కాబట్టి పరమాత్మ అందరికీ ఒక్కడే, అందరికీ ఒక్కడే దేవుడే. కాబట్టి అతనికి పుట్టుకుంటానికి లేదు కాబట్టి అది నిరాకారమై ఉండాలి. ఆకారం ఉందంటే పోతుంది. కాబట్టి భూమి పుట్టింది, పోతుంది.
నిరాకారంగా ఉండాలి.
భూమి ఒక చోటు ఉంటుంది, ఇంకొక చోట చూపించండి. ఇక్కడ భూమి ఉంది, ఇక్కడ చూపించండి అంటే భూమి ఒక చోట ఉంది, ఒక చోట లేదు.
ఇంకో చోట
నీరు ఒక చోటు ఉంటుంది, ఇంకొక చోటు ఉంటుంది. వాయువు ఒక చోటు ఉంటుంది, ఇంకొక చోటు ఉంటుంది. సూర్యుడు ఒక చోటు ఉంటాడు, ఇంకొక చోటు ఉంటుంది. ఆకాశం ఒక చోటు ఉంటుంది, ఇంకొక చోటు.
ఆకారంతో ఉన్నాయి కాబట్టి.
ఇది జడము. ఇది అలాగే పరమాత్మ అతను ఒక చోట నుంచి ఒక చోట కదలటానికి చోటు లేదు కాబట్టి అతను పూర్ణుడు, పరిపూర్ణుడు, అతను పురుషోత్తముడు.
పరిపూర్ణ
ఇవన్నీ తెలియ పెట్టుకోవటానికి తప్ప ఇవన్నీ అసలు నేను చెప్పను. పరమాత్మ నిరాకారం, యూనివర్సల్, అది అన్లిమిటెడ్ సార్.
నిరాకారం.
ఈ పంచభూతాలు లిమిటెడ్స్, అంటే ఈ పంచభూతాలు 5 పైసలు. గార్డెన్ నిధిలో పంచభూతాలు ఇస్తాను తీసుకో. గార్డెన్ నిధి నువ్వు అన్లిమిటెడ్ సార్, 500 రూపాయల నోటులాగా ఉన్నావు. కాబట్టి ఆ గార్డెన్ నిధిలో నీకు అనంతంగా అఖండమైన సచ్చిత్ ఆనందాన్ని అనుభవిస్తుంటే 27 గంటలు, 8 గంటలు, 12 గంటలు, మీ మిగతా 14 గంటలు కూడా నువ్వు నిష్కామంగా పంచభూతాలు చేస్తుంటే అప్పుడు నిర్గుణ పరబ్రహ్మ స్థితికి వెళ్ళిపోతావు. అదే వేదాతీతుడు.
వేదాతీతులు.
వేదాలు కర్మకాండ, అది వేదాతీతం.
ఇటువంటి
ఉదాహరణకి కృష్ణుడు తులాభారం పెట్టేటప్పుడు ఆయన ఎక్కడా లొంగలేదు.
అవును
దాని అర్థం ఏంటి? అతన్ని తోచలేదు పంచభూతాలు. ఇప్పుడు భక్తికి లొంగుతా అన్నాడు.
అని అర్థం.
నన్ను ఫలాపేక్ష లేకుండా ఏమీ ఆశించకుండా ఒక గ్లాస్ మంచిది, ఒక తులసి దళమి, నాకేం కిరీటాలు పెట్టమని లేదు, గుళ్ళు ఫలాపేక్ష రహితంగా ఒక తులసి దళం ఏమీ ఆశించు.
తులసి దళం. అవును. ఏమి అక్కర్లేదన్నారు.
ఎందుకంటే నువ్వేమి ఆశిస్తే నశించేది ఆశిస్తున్నావు కాబట్టి నశించకుండా నేను ఇస్తాను అంటే నేను పరమాత్మగా 500 రూపాయలు నోటిస్తాను. ఉదాహరణకి ఇప్పుడు పంచభూతాల జగత్తు ఉంది. ఇప్పుడు ఈ పంచభూతాల సృష్టి మొత్తం నాకు ఇవ్వండి, నన్ను కొనలేదు, ఇంపాసిబుల్.
సాధ్యం కాదు కదా. అవును.
ఎందుకని నాకు ఆ జ్ఞానం వచ్చింది, అది ఉన్నదేగా, జస్ట్ తెలుసుకోవటం. నిరాకారం సత్యం, జ్ఞానం అనంతం బ్రహ్మ, అది జస్ట్ తెలుసుకోవటమే, అదే యూనివర్సల్. దాంట్లో ఈ పంచభూతాల జగత్తు తిరుగుతుంది. మరి ఇది కూడా తిరుగుతుందంటే ఒక దాంట్లో ఉంది, ఇంకోటి వచ్చిందంటే ఇది కూడా అదే కనిపించేది. ఇది ప్రకృతి, అది పరమాత్మ. అంటే ప్రకృతి తల్లి, పరమాత్మ తండ్రి.
మరి ఎలా? కానీ అరిషట్ వర్గాలను జయించడం సాధ్యమేనా అంటే?
సాధ్యమే. ఓ మనసా, నువ్వు ఏది కోరుకున్నా నచ్చింది. దృశ్యం తద్నశ్యం. మీ మనసు ఏది కోరుకుందో బాడీ కోరుకుంటేనే వచ్చింది. ఈ బాడీ మసైపోతుంది. నీ కంటితో చూసే చరాచర సృష్టి అంతా కూడా మసైపోతుంది. ఎస్, యదృశ్యం తద్, అది ప్రకృతి.
వీటన్నిటికీ నాశనం ఉంది, కానీ
లోపల నేను అవినాశి కాబట్టి మనసు, మైండ్ అండ్ మ్యాటర్ అవినాశి, నాశనం అయ్యేది.
నేను అనేదానికి నాశనం లేదు.
కానీ దాని వెనకాల ఉన్న వెలుగు సబ్జెక్టు. ఈ సబ్జెక్టు పుట్టింది కాదు, పెరిగేది కాదు, చచ్చేది. అందుకే గార్డెన్ ఏదో మీకు ఆబ్జెక్ట్ ఆగిపోయింది, సబ్జెక్ట్ ఎప్పుడు ఆ సబ్జెక్టే నువ్వు, ఎనర్జీ. భగవంతుడు అంటే కృష్ణుడు కాదు, రాముడు కాదు, ఎనర్జీ, ఒక వెలుగు. ఆ వెలుగు లేకపోతే ఈ జడం ఉండదు.
మరి ఈ దేవాలయాలకు వెళ్ళటం, ప్రార్థనలు చేయటం, పూజలు చేయటం,
అంటే ఎల్కేజీ యూకేజీ 10 ఉంటాయి కదా పిహెచ్డి, ఆ స్థాయిలో వెళ్ళాలి. నేను కూడా ఎల్కేజీ చదివాను, అంటే గుడికి వెళ్ళాను, తిరుపతి కళ్యాణాలు చేయించాను, నాన్నగారు చెప్పారు.
గుడికి వెళ్ళ, అది మొదటి స్థాయి.
తర్వాత దాంట్లో శాంతి లేదు, ఎంక్వైరీ చేసి చూశాను. 10 లక్షలు వస్తే 34 ఏళ్ళ క్రితమే 10,000 ఉండి 1% ఆయనకి కమిషన్ తిరుపతి వెంకటేశ్వర 10 లక్షలు 10,000 ఇవ్వాలి.
<laughs>
తర్వాత చూశాను, మరి 10 లక్షలు ఇచ్చి 10,000 ఆయన తీసుకోవట్లేదుగా, ఉండి వేస్తున్నాను కదా, మరి ఆయన తీసుకుంటే ఆయనకి ఇవ్వచ్చు, ఆయన తీసుకోడు.
ఉండిలో వేస్తున్నా. అవును.
పోనీ ఆయన ఏమైనా ఇస్తాడా? అయ్యా రోజుకు 100 రూపాయలు ఈయన అన్నం పెట్టి నీవి దగ్గర కూర్చుంటాను, పెట్టడు. ఆయన తీసుకోడు, పెట్టడు కాబట్టి దేవుడయ్యాడు. అందుకని వాళ్ళకి అక్కడ రాళ్లే మొక్కుతారు. అందుకని రాళ్ళకే మొక్కోండి, ఆ రాళ్ళకి ఫోన్లు పెట్టుకోండి, ఆయనే మాట్లాడుతుంటారు. మీరు 100 కోట్లు ఇచ్చినా 1,00,000 కోట్లు ఇచ్చినా స్వామి మాట్లాడరు.
కానీ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని దేవాలయాలు అత్యంత పవిత్రమైన పుణ్యస్థలాల్లో అనుకున్నవి నెరవేరుతున్నాయని, కోరిన కోరికలు తీరాయని ఇలా చెబుతూ ఉంటారు కదా, వాటికి అర్థం?
శాంతి పెరిగిందా? చావు తప్పుతుందా?
చచ్చేది ఎవరు, చావంది ఎవరు? నీ కోరికలు తీరినాయి. ఆ కోరికలు ఎన్ని జన్మలు తెచ్చుకుంటావు? కోటి జన్మలైనా నీ కోరికను శరీరం వస్తుంటుంది కదా, చచ్చిపోతుంటావు కదా. మరి రాముడికి తప్పిందా, కృష్ణుడికి తప్పిందా, బుద్ధుడికి తప్పిందా? కానీ వాళ్ళు తన సత్యాన్ని చేసుకుంటారు.
ఇలా
కాబట్టి దేహాలు పోతాయి, దేహి పోదు. ఆ గుళ్ళు కూలిపోతాయి, ఈ ప్రపంచంలో అన్ని గుళ్ళు కూలిపోతాయి, ఈ భూమే కూలిపోతాయి.
అంటే రాతిలో దైవాన్ని చూసే బదులు మనలోనే ఆ దైవాన్ని చూడాలి, ఎదుటి వ్యక్తిలో దైవాన్ని చూడాలంట తెలుసుకోవాలి.
కొండలు కూలిపోతాయి. దైవాన్ని చూడటం కాదు, తెలుసుకో. చూడటం అంటే మళ్ళీ రెండు ఉంటాయి, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్.
రెండు ఉంటాయి.
ఉన్నాను, నేను ఉన్నానంటే నేనే దైవం అంటే, నేను దైవం అయినప్పుడు నాకు ఎలా కనిపిస్తాడు? ఎవరైనా దైవంగానే కనిపిస్తాడు.
దైవంగానే కనిపిస్తారు,
నాలో శత్రువు ఉంటే శత్రువు కనిపిస్తాడు, మిత్రుడు ఉంటే మిత్రుడు కనిపిస్తాడు, న్యూట్రల్ ఉంటే
న్యూట్రల్ గానే ఉంటుంది. అందుకే అరిషడ్ వర్గాలనే జయించాలి.
ఎంత 100% కోటి శాతం రెట్లు నెగటివ్ ఉన్నా దాన్ని నేను పాజిటివ్గా మార్చుకోవాలి.
కానీ ఇలాంటి స్థితి మనిషికి ఎందుకు వస్తుంది గురుగారు? ఎందుకు అనిపిస్తుంది అని అంటారు ఇలా?
అంటే మనిషికి సమస్య వచ్చినప్పుడు ఆత్మహత్యన చేసుకుంటాడు కర్మని బట్టి. అతను పూర్వజన్మ సుఖించి మోక్షానికి ఉంది అంటే పరమాత్మను తెలుసుకుంటాడు. తెలుసుకుంటే ఇక చావు పుట్టుకలు లేవు. ఉదాహరణకి కుండ ఉంది, కుండను పగలగొట్టాం, కుండలు ఆకాశం కూడా పగలగొట్టి చూస్తాం.
<chuckles> అది సాధ్యం కాదు.
కాబట్టి ఈ చరాచసు భూమి పుట్టాలంటే భూమి కన్నా పెద్దది ఉండాలి, సముద్రాలు దానికన్నా పెద్దది ఉండాలి, దానికన్నా వాయువు దానికన్నా పెద్దది సూర్యుడు, సూర్యుడి కన్నా పెద్దది ఆకాశం.
పెద్దది ఉండాలి.
ఈ ఆకాశం భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం పంచభూతం పుట్టిని అంటే, పుట్టిని అంటే దీనికి అధిష్టానం పుట్టకుండా ఒకటి ఉండాలి కదా. అది నిరాకారం, అది అనంతము. దానికి బిగినింగ్ కానీ ఎండింగ్ కానీ చెప్పవు.
చెప్పం.
దాంట్లో పుట్టింది ఏంది? బిగినింగ్, ఎండింగ్, అది జగత్తు. జగత్తు మాయ. నీకు జగత్తు మొత్తం ఇచ్చినా కూడా నీకు ఒక లిమిటెడ్ ఉంది, జగత్తుకు ఒక లిమిటెడ్ ఉంది. నీకు కోటి మంది కృష్ణులైనా, కోటి మంది రమణ మహర్షులైనా, కోటి మంది బుద్ధులైనా, కోటి మంది యేసులైనా, కోటి మంది త్రిమూర్తులైనా, నాలుగు తలకాయలు కోటి మందిని ఇచ్చిన నామము, రూపము, క్రియ ఉంటుంది.
<chuckles> ఏదైనా
కాలంలో పుట్టింది, కాలంలో ఉంటుంది, కాలగర్భంలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
కాలంలో పుట్టి కాలం నుండి కాలగర్భంలో కలిసిపోయే ఈ మాయా జగత్తు నీకు కావాలా? ఈ మాయకి అతీతంగా నిరాకారంగా సనాతనం ఆది మధ్యాంతరహితమంది ఆ నిరాక జన్మమరణం లేనిది ఆ సత్యాన్ని తెలుసుకోవడం చాలా తేలిక.
తేలిక అంటారు.
అంటే ఉదాహరణకి మీ బిడ్డని సినిమాకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ సినిమాలో తెరను చూసిన తర్వాత ఆ కారు బాగుందమ్మా, ఆ ఇల్లు బాగుందమ్మా, ఆ విమానం బాగుందమ్మా కొని పెట్టు అన్నారు అనుకో, మీరేమంటారు?
<chuckles> అదంతా సినిమా, అది నిజం కాదని చెప్తాం. <chuckles>
అలాగే ఇప్పుడు మీరు రిలయన్స్ ఈ భూమి ఉంది, 1000 ఎకరాలు కొన్నాను, 1000 కార్లు ఉన్నాయి, 1000 విమానాలు ఉన్నాయంటే నేను మీరందరూ చిన్నపిల్లలుగా చూస్తున్నాను.
<chuckles>
అంటే ఈ ప్రపంచం నాకు ఒక సినిమా
అటువంటి స్థితికి మీరు ఇప్పుడు చేరుకున్నారు.
అంటే తెలుసుకున్నా, చేరుకోవటం కాదు.
చేరుకోవటం కాదు.
చేరుకోవటం అంటే మళ్ళా పోవటం ఉంటుంది.
తెలుసుకోవటమే జ్ఞానాన్ని.
తెలుసుకున్నారు. కరెక్ట్ ఆ మాట.
నిరాకారం సత్యం, దానికి బిగినింగ్ లేదు, ఎండింగ్ లేదు.
నాది అమితమైన ఆనందం అని అంటారు మీరు.
అది అదే సత్చిత్ ఆనందము. సత్ అంటే ఎప్పుడూ ఉంటుంది, దాన్ని నాశనం చేసే శక్తి భూమికి లేదు, సూర్యుడికి లేదు, సముద్రాలకి లేదు, విశ్వానికి లేదు.
విశ్వానికి లేదు.
కోటి మంది జన్మలెత్తి కోటి సూర్యుడు కాలగర్భంలో కలిసిపోని కాక ఆ నిరాకారాన్ని ఎవడే ఏం చేయ. అందుకని జ్ఞానానికి మించిన వస్తువు లేదు అన్నాడు నిరాకారం.
ఇంత చక్కగా అండి. మీకు ఎలా అనిపించింది గురుగారు ముందుగా ఇలా రామకృష్ణ గారు వచ్చినప్పుడు?
నాకు అసలు వాళ్ళు ఏం తెలీదు, నేనేమీ చెప్పలేదు, వాళ్ళు ఏదో చేస్తారు.
అవును.
ఇప్పుడు వాళ్ళని సన్నాసి అంటేనేమో భయం చెప్పి పారిపోవటం సన్నాసి. సన్యాసి అంటే ఇదంతా అనిత్యము, ఈ చరాచర సృష్టిని శాసించే శక్తిని సంపాదిస్తారు వాళ్ళు సన్యాసి. రమణ మహర్షి ఎక్కడా పారిపోలేదు, ఎవరిని వదిలిపెట్టమని లేదు. ఉద్యోగాలు నీవెవదో నువ్వు తెలుసుకో. ఇప్పుడు కంపెనీలో కూర్చొని మొత్తం నేను చూస్తున్నాను, శాలరీ ఏదో 15వ తారీఖు 1వ తారీఖు రావాలి, అప్పు ఇచ్చారు, అప్పులొద్దు, క్యాష్ అండ్ క్యారీ అంతే. వాళ్ళకు కూడా అంత క్యాష్ అండ్ క్యారీ చెయ్యండి, ప్రొడక్షన్ చెయ్యండి, రా మెటీరియల్ తక్కువకి ఎక్కడ వస్తుందో చూడండి. ఎందుకంటే
సలహాలు సూచనలు ఇచ్చారు మీకు. ఇందాక ఒక మాట అన్నారు స్వామీజీలకి, ఇట్లా శాటిలైట్ లో ఏమన్నా మాట్లాడతారా, దేవుడు అసలు ఎలా కనెక్ట్ అవుతారు దేవుడికి అని చెప్పి. అని
ఏం లేదు మేడం, దేవుడు కనెక్ట్ కావడం చాలా సులభం.
దేవుడు మాట్లాడు, ఉన్నాడు, నీ
ఉన్నాడు
ఉన్నాడంతే.
హృదయంలో ఉన్నాడు, తెలుసుకో.
ఉన్నాడు.
దేవుడికి వేరు నేను వేదంటే డిఫరెన్స్ వచ్చింది. ఇదే భగవాన్ చెప్పాడు, పరమాత్మ వేరు నేను వేరనే భేదభావం వల్ల నువ్వు తగ్గింపబడ్డావు. పరమాత్మ వేరు నేను వేరు కాదు, పరమాత్మ నేను ఒక్కటే అనే అభేద భావన పరమ పావనమైన భగవాన్ రమణుడు ద్వారా.
ఒకటే.
అదే పరమాత్మ కూడా ఆయన కృష్ణుడు ధైర్యం ఉంది, నేను పిలుకొనయ్యాను, నేను పరమాత్మ అయితే నాకు ధైర్యం ఉంటుంది, ఆయన ధైర్యం నాకు వచ్చేసింది కదా.
వారు చెప్పే మాట.
శుభం అశుభం లేదు, మనలోనే
మనలోనే ఉంటాయండి,
మనలో కాదు, నాలో.
నాలో
నాలోనే ఉంటాయి.
మనలో అనుకుంటూ నాలో ఇది శుభము అశుభం.
నా
ఉదాహరణకి మీరు పుట్టారు, శుభం అని పుట్టినరోజు చేశారు, చనిపోతారు, అశుభం. ఈ శుభ అశుభాలు ఎవరికి? మనోదేహాలకి. కానీ లోపల ఉన్న ఆత్మ పుట్టుగా ఉందా?
లేదు.
మరి అదే ద్వంద్వాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః.
నమః.
బాగా రమణ మహర్షిలో ఉన్నది గురువు, కానీ నేను అజ్ఞానం కాబట్టి ఆయన్ని ప్రార్థించాను. అప్పుడు నేనెవరో తెలుసుకుంటా అజ్ఞానం పోయింది, జ్ఞానం,
కానీ చెప్తారు రమణుల వారి బోధనలు అర్థం చేసుకోవాలన్నా కూడా ఒక స్థాయి ఉండాలి అనే మాట అంటారు.
శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ, శ్రద్ధ,
స్థాయి కంటే స్వామీజీ చెప్పినట్టు శ్రద్ధ,
శ్రద్ధ.
ఇంట్రెస్ట్, నేనెవరు, ఇక అట్లా పట్టుకొని 5 రూపాయల పుస్తకం అట్ట తిరిగేసి.
ఇంట్రెస్ట్ ఉంటే.
చాలా మందిలో గురువుగారు జాలి విపరీతంగా ఉంటుంది. ఎవరన్నా కనపడి మాకు ఈ కష్టం వచ్చిందని చెప్పగానే డబ్బులు తీసి ఇచ్చేస్తూ ఉంటారు, ఇలా అయ్యో అని బాధపడిపోతూ ఉంటారు. ఈ స్థితి సరైన స్థిత లేకపోతే డబ్బులు ఉన్నాయన్న దర్పమా?
ఇప్పుడు నేను కూడా జాలి పడేవాడిని, జాలిపడి అట్లా ఇచ్చాను.
ఎలా చూడాలి?
ఒక 70 లక్షలు స్టాక్ పెట్టి గుమస్తాలకి ఇచ్చేసి నేను నెలకు ఒక 100 రూపాయలు భిక్ష తీసుకున్నాను. క్లాసెస్కి వెళ్ళాము ప్రతి నెల 100 రూపాయలు మొత్తం మీరే పంచుకోండి అని. వాళ్ళు ఏం చేశారు, మొత్తం వాళ్ళకి 5 అపార్ట్మెంట్లు కొన్నాను గుంటూరు, దాని ఇన్ఛార్జీలకి వాళ్ళ సైకిల్స్ కొని పెట్టేవాడిని, ఎన్ని కావాలంటే అది.
అన్ని సౌకర్యాలు.
కంపెనీలో షాప్లో లాస్ వస్తున్నా 5 lakhs loss, 10 lakhs loss వచ్చింది అమ్మండి, ప్రపంచాన్ని మేల్చి. ఈ సంపు నేను తెచ్చినప్పుడు దిగంబంగా వచ్చాను. మళ్ళా మరణించేటప్పుడు నేనేం తీసుకెళ్ళాను. మా తాతయ్య 100 ఎకరాలు ఏమీ తీసుకుపోలేదు, నేనేమీ తీసుకుపోను, ఇది పరమాత్మ భూమి నాది అని అలా చెప్తే అలా అయిపోయింది. అంటే ఎవరికి ఆ శ్రద్ధ లేదు దాన్ని కాపాడుకుందాం. అది 70 లక్షలు మీరే సంపాదించుకుని మీరే అనిపించారు.
అంటే కానీ సాయం చేయడం తప్పంటారా?
సాయం అంటే మీరు చేసే సాయము అతని లైఫ్ లాంగ్ ఉపయోగపడాలి. ఇప్పుడు 10,000 ఇస్తారు, ఆ 10,000 ఇస్తే వెళ్ళిపోతే ఏమైపోతారు, లేకపోతే ఓ రోజు తింటారు. ఆ 10,000 ఇచ్చి ఒక బండి పెట్టడము ఏదో చేస్తే ఆ 10,000తో అతను బతుకుతాడు. అసలు ఇవన్నీ కూడా రేషన్ కార్డులు ఇవన్నీ కూడా అబద్ధం. ఎందుకు ఉచిత బస్సులు ఎందుకు వస్తాయి? ఎవరికి టికెట్ కొనుక్కోవటానికి లేవా? లేని వాళ్ళకి ఇస్తాం. బియ్యం ఎందుకు? ఎంతమంది బియ్యం తీసుకున్నారు? పెన్షన్ ఎంతమంది కోటీశ్వరులు పెన్షన్ తీసుకున్నారు? 2 కోట్లు ఉన్న వాళ్ళు పెన్షన్ ఎందుకు? నా భార్య కూడా నిన్ను అడిగింది, సిలిండర్లు 3 ఇచ్చారట స్టేట్ గవర్నమెంట్, సంతకం పెట్టమన్నారు, నేను పెట్టను అన్నాను. స్టోర్ బియ్యం ఎవరికో పంపిస్తున్నారట, వాళ్ళకి మేలు జరుగుతుందట. నీ నక్లీస్ అమ్మి వాళ్ళ మంచి మంచి బియ్యం, నువ్వు 15 కిలో స్టోర్ బియ్యం తీసుకొచ్చి వాళ్ళకి పంపిస్తావా? నీ నక్లీస్ అమ్ము పంపు, 5 లక్షలు మంచి బియ్యం పంపించు, నేను మెచ్చుకుంటాను. నువ్వు సంతకం పెట్టవా అని పెట్టను అంతే, పో అని అంతే బయటకు వచ్చేసాను. నందిగామ అడ్రస్ మార్చేస్తున్నాను అంతే.
అవునండి.
తప్పు చేస్తే కొడుకు కాదు, కూతురు కాదు, పక్కన ఎవడు శిష్యుడు కూడా ఉంటానికి వీలేదు. పెళ్ళాన్ని మానేసేయి, పలకబాకు లైఫ్ లాంగ్. కూతురు కొడుకులు పలకండి, అన్ని తగాదలేక డబ్బులు, ఈ డబ్బు ప్రేమ లేక దాన్ని ఏం నిరసించాలా? నేను తప్పించుకొని భగవంతుని
సహాయం చేయడానికి కూడా ఒక పరిమితి ఉంటుందంటారు. అది తెలుసుకోవాలి.
ఎవరిని ఉద్ధరిస్తావు? ఎక్కడ శాంతి ఉంది నీకు?
సహజంగా అలా ఉంటుంది కదండి మన గుణం. ఎవరైనా వచ్చి చిన్న కష్టం చెప్పగానే జేబులో 100 రూపాయలు ఉన్నా, 500 ఉన్నా, 1000 ఉన్నా ఎంతో కొంత తీసి ఇచ్చేస్తూ ఉంటాం.
సంపాదించడం నేర్పండి,
వాళ్ళకు ఒక మార్గం చూపించాలి అంతే.
మార్గం చూపిస్తే లైఫ్లో
ఇది కూడా తెలుసుకున్నారేమో మీరు.
ఇది కూడా నేను గురువు గారి దగ్గర తెలుసుకున్నాను. డబ్బు ప్రేమలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవి గుర్తించగలమంటారా డబ్బుతో ఉన్నవే?
టెస్ట్ చేస్తాను ఈజీగా. ఈజీగా మీరు ఆశ పెట్టండి, స్వామి ఈ మా స్టూడియోకి వస్తే 1,00,000 కోట్లు ఇస్తాం, రాదు. ప్రపంచం అంతా ఇస్తాం, రాదు. నాకు అక్కర్లేదు. మీరు 100 కోట్లు 1,00,000 కోట్లు మీ ఛానల్ రాను, నాకు రావాలనిపించాను వచ్చాను. శ్రీసన్నిధిలో 2 years back ఇచ్చాను, మీరు నాకు బయటికి చెప్పాలని వచ్చేసాను. మీరు 100 కోట్లు ఇచ్చి నేను ఛానల్ రాను, నాకెందుకు అసలు?
మీకు అనిపించాలి అంతే.
నేను అఖండమై అనంతమైన ఆనందం అనిపిస్తుంటే ఈ పరిమితమైన ప్రపంచం, పరిమితమైన సూర్యుడు, పుట్టి చచ్చే ప్రపంచం,
<laughs>
ఈయన ఎంతో అడిగితే ఈయన్ని చచ్చేద్దాం చూద్దాం అనుకున్నా.
<laughs> అవునా?
అక్కడ చందనాన్ని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఫోన్, ఈయనేదో ఫోన్ చేస్తున్నాడమ్మా అంతా మాట్లాడంటే చూడమ్మా అన్న.
<laughs>
అంటే ఇద్దరు వివేకానందుడు రామకృష్ణ పరమహంస కలిస్తే ఎట్లా ఉంది? అట్లా కలవాలి. నిజమైన గురువు నిజమైన శిష్యుడు వస్తే జ్ఞానం అందుకోవడం ఉన్నదే.
నిజమైన శిష్యులు. తెలుసుకుంటారు ఆ జ్ఞానాన్ని.
దాన్ని నాకు నిత్యం గుర్తు చేస్తున్నారు. నీలో ఉన్నది ఇది, నీలో ఉన్నది తెలుసుకో తెలుసుకో అన్నప్పుడు నాలో చైతన్యం.
రైట్. మరి ఈ universal spiritual education younger generation ఎలా రీచ్ అవుతారండి? మీకు ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా వీటి పట్ల?
ప్రణాళికలు ఉన్నాయి మేడం. నెక్స్ట్ కొన్ని రోజులు తర్వాత ప్రణాళికబద్ధంగా అన్ని కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, స్కూల్స్ అన్నీ మేము
ఓ, అలా కనెక్ట్ అవుతారు.
వాళ్ళకి పాస్పోర్ట్ ఉంటే వరల్డ్ వైడ్ వెళ్తారు. వాళ్ళకి ఇండియా కాదు, వరల్డ్ is my family.
అవును.
అనంతమైన శక్తి వస్తుంది.
మీరు చెప్పే మాట.
అప్పుడు ట్రంప్ కాదు వెళ్ళానుకో ఉద్యోగం వచ్చింది. నాకు వీసా లేకుండా తీసుకెళ్ళండి అంతే. పాస్పోర్ట్ వీసా లేకుండా తీసుకెళ్ళి అమెరికా వస్తాను. నాకేమైంది, నువ్వే భయపడి వీసాలు నాకు రావట్లేదు. ట్రంప్ కాదు వచ్చినా అక్కర్లేదు, అది చైనా ప్రధాని వచ్చినా, కృష్ణుడు రాముడు బుద్ధుడు కేసులు వచ్చినా అక్కర్లేదు. అది ఇది లిమిటెడ్. నేను ఈ దేహం చచ్చిపోతుంది, జగత్తు చచ్చిపోతుంది. కర్మ తజ్జడం అంటే ఒక చిన్న ఉదాహరణకి రిలయన్స్ అంబానీ గారి దగ్గర జాబ్ తీసుకున్నాం. నెలకి 1,00,000 రూపాయలు, ఒక నెల 1,00,000 అయిపోయింది, జీతం వచ్చేసింది. ఈ జీతం వచ్చేసి ఆయన ఈ 1,00,000 రూపాయలు మీకు ఇస్తానండి, ఆ 10 లక్షలు నాకు ఇవ్వండి అన్న. అంటే అల్ప కర్మ చేసి అధిక ఫలము వస్తుందా?
పొందాలి అని చూస్తారు.
రాదు కదా. అదే రిలయన్స్ అంబానీ గారు కూడా అల్పకర్మే చేస్తున్నారు భూమిలో కొంతే. అంటే ఈ జగత్తు మొత్తం కూడా అల్పకర్మ. కర్మ అంటేనే అల్పం, జ్ఞానం ఎలా వస్తుంది? కాబట్టి నువ్వు కర్మ చేసిన ఒక నిమిషము ఈ పంచభూతాలు జయించిన కర్మ చేసేది ఇది, కర్మఫలం జడమైన ప్రకృతి. అంటే నేను ఈ దేహం నశించిపోతుంది, ఈ సృష్టి నశించిపోతుంది, కానీ జ్ఞానం నిరాకారం, అది ఉన్నది.
ఉన్నది.
అది తెలుసుకోవటం ఒక్క సెకండ్. ఉదాహరణకి చీకటిగా ఉంది, లైట్ వేసాం, లైట్ వేసే చీకటి వస్తుందా? రాదు. ఎప్పుడైతే జ్ఞానము నిరాకారము యూనివర్సల్ అని తెలుసు, దాని జన్మమరణాలు తెలుసుకున్నారు, ఇంకా అజ్ఞానం ఎట్లా వస్తుంది?
ఇంకా అజ్ఞానం అనేది ఉండదు, అవకాశమే లేదు.
అది జ్ఞానం అందరికీ సమానమే కదా, అది కదలదు కదా స్క్రీన్. అంతే. కాబట్టి స్క్రీన్ మీద పుట్టిన సినిమా ఒక యుగము, ఆ యుగం అంతం ఉంది. అంటే సినిమాకి పుట్టుక అంతం ఉంది, అంటే జగత్తుకు కూడా పుట్టుక అంతం ఉంది. అంటే జయంతి, మనిషికి జయంతి వర్ధంతి ఎట్లా ఉందో ఈ జగత్తు కూడా జయంతి వర్ధంతి ఉంది. పుట్టనివాడు జయంతి ఎలా ఉంటుంది? నిరాకారానికి. కాబట్టి జయంతి లేదు కాబట్టి వాడికి వర్ధంతి లేదు, ద్వంద్వాతీతం.
ఉండదు కదా.
అదే యూనివర్సల్ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ లక్ష్యము.
లక్ష్యం. సంతోషం అండి. ఒక మంచి మంచి సంకల్పంతో చేసినటువంటి
అన్ని కాలేజెస్కి
చేస్తాం.
కార్యక్రమం ఇది. వివిధ కార్యక్రమాలు
సత్యాన్ని బోధిస్తున్నాం.
సత్యం.
బోధిస్తున్నారు.
నువ్వు అసలు ఎప్పుడూ పుట్టుక చావు లేని వాడివి. ఉదాహరణకి ఒక సినిమా యాక్టర్ వచ్చాడు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఏడుస్తాడు, లేకపోతే మొగుడు చచ్చిపోయినా బాధ ఏడుస్తుంది. కానీ ఆ కెమెరా తీయగానే నవ్వుతూ వెళ్తుంది.
<laughs> అంతే.
అంతే,
ఇదే లీలలంటే. కాబట్టి నేను ఎవరినైతే తెలుసుకున్నానో ఈ జగత్తంతా జన్మ అన్నది ఇందరిలో డిటాచ్మెంట్ ఉంటా 100%, 100% అవుటర్లో నటిస్తా.
నటిస్తాం అంతే.
నా తల్లి చచ్చిపోయింది,
అది తప్పు కాదంటారు.
తప్పు కాదు, రియల్గా
అది రియల్, నీ శోకాలు లేవు కదా. నేను తల్లి చనిపోయింది, అక్కడ ఉంది, ఆ డెడ్ బాడీ పెట్టుకొని పక్కెళ్ళి బాగుండి పడి తినేసి, స్నానం కూడా లేదు, ఒక కాకి ఒక మెతుకు కూడా పెట్టలేదు. నా తల్లి బతుకున్నప్పుడు నువ్వే గురువి, నా తుది శ్వాస నీ ఒళ్ళో పోవాలి, నీవు పిచ్చివాడు అంతే నేను అనుకున్నాను, వాళ్ళకి వీళ్ళకి అన్నీ పనిచేస్తూ ఉంటే ఇప్పుడు నాకు అర్థమైంది అని. అప్పుడు చివరికి నీ చివరి కోరిక ఏంటంటే నీ ఒడిలో నా తుది శ్వాస పోవాలి గురుదేవా అని. కొడుకా అలా ఆయన చూడలేదు కొడుకుని.
అని చెప్పారు.
అప్పుడు అయిపోతే డాక్టర్ రేపు సాయంత్రం పోతుందంటే అందరూ వచ్చి 30 మంది కూర్చుంటే నామజపం చదువుతుంటే అప్పుడు నీ బిడ్డల్ని పిలవమంటావు అన్నా.
గురువుల్ని చూసారు.
అంటే వాళ్ళని పిలవద్దు, ఇక్కడికి వచ్చినా నేను చచ్చినా చూడు. ఎన్నో బాధలు పడింది. డబ్బు ప్రేమలే కదా.
వాటన్నిటికీ అతీతంగా మనం ఉండగలగాలి, ఆ శక్తిని తెలుసుకోవాలి.
అతీతంగా అంటే సృష్టి స్థితి లయలకి అతీతంగా సత్యమే సృష్టి స్థితి లయలు. అంటే పుట్టుక, ఉండుట, చావుట ప్రకృతి ధర్మం. పుట్టుక లేనిది, చావు లేనిది అమరం, అదే సత్యం.
అదే నేను.
అవ్యక్తం. ఈ ప్రపంచంలో అక్షరం, అది అక్షరం, ఇది క్షరం. నీ క్షరం కావాలా అక్షరం కావాలా? నీ గార్డెన్లో అక్షరమైన ప్రపంచం అక్షరమైంది లేదు అసలు ఇవ్వటానికి గార్డెన్.
అవును.
నువ్వు అక్షరంగా ఉన్నావు, అదే దానికి ఏ శాస్త్రాలు కావాలి?
కానీ చాలా మంచి మంచి సంకల్పం అండి ఇదైతే. ఎలా అనుకున్నారో కానీ గురువుగారు ఎలా
ఇది 30 సంవత్సరాలు తపస్సు చేసి ఎవరి కోసమో ఎవరు వింటలేదు, వాడు బాడీ వదిలేశాను నదిలో. ఇప్పుడు రామకృష్ణ గారు రియల్గా ఉన్నారు.
అదృష్టమే,
అందుకే టకటక 7 రోజుల్లోనే అయిపోయింది.
అన్నీ పూర్తయిపోయాయి. ఇక క్లాసెస్ తదుపరి కార్యాచరణ అంతా కూడా మీరు ఇంకా డిజైన్ చేయాల్సి ఉంది.
మీరు కూడా రేపు స్టార్ట్ చేసుకోవచ్చు, ఒక కాలేజీకి వెళ్ళిపోయి
ప్రతి ఒక్కళ్ళు ఇందులో భాగస్వాములే.
చక్కగా కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కానీ, యాజమాన్యాలు.
అంతే. ఇదే మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోతారు. ఒక పవర్
ఎస్, పిల్లలకంటే స్టూడెంట్స్కి ఇలాంటి బోధన అవసరం, పీస్ ఆఫ్ మైండ్ అనేది పిల్లలకి అవసరం అనుకుంటే కనుక స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజ్ యాజమాన్యాలు కానీ ఒక మంచి కార్యక్రమాలు చేపడితే రామకృష్ణ గారిని సంప్రదించవచ్చండి. నెంబర్ నేను ఒకసారి డిస్ప్లే చేస్తాను స్క్రీన్ పైన, మీరు వారిని సంప్రదించండి. పిల్లలకి అంటే ఇప్పటి రోజుల్లో ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఇలాంటివి చాలా అవసరం, ఇలాంటి బోధనలు.
డైనమిక్ ఆటం బొమ్మలాగా బతకాలి.
అవును, అలా బతకాలి అని అంటే ఖచ్చితంగా అవసరమే. మంచి సంకల్పం.
అంటే ఒక్క పైసా లేకుండా ఇదే హ్యాపీనెస్, 1,00,000 కోట్లున్నా ఒకటే హ్యాపీనెస్, 1,00,000 కోట్లు పోయినా అదే హ్యాపీనెస్.
గురుగారిని చూస్తున్నారు కదా, నిజంగా ఆశ్చర్యమే ఉండడం అనేది. నాకు ఫస్ట్ మాట్లాడినప్పుడే చాలా ఆశ్చర్యానికి గురయ్యాను నేను. ఏకవస్త్రం అంతే, తినడానికి కూడా ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఎవరన్నా పెడితే తింటారట, ఎక్కడన్నా అలసిపోయి శరీరం ఎక్కడన్నా పడిపోయినా కూడా అలాగే ఉంటారట. ఎవరో గుర్తించి స్వామి ఏమైనా తింటారా, గురువు గారు ఏమైనా తింటారా అంటే ఆ క్షణానికి కడుపు నింపుకుంటారు తప్ప ఏవి దాచుకుందాము, నా కోసం ఏదో బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేద్దాం అన్న ఆలోచన
పనిచేయటమే
లేదు లేదు.
అసలు లేదు.
అలాంటి గురువు
అవి చూసి
నాకు నేచర్.
గారు చాలా 100% మా ప్యూరిటీ గురువు గారు.
నేర్చుకోవాలి. అవును, బట్ ఆల్ the best అండి.
Thank you madam, thank you.
నేనైతే ఆ దేవుణ్ణి, నేను గురువు గారినే కోరుకుంటున్నాను, ఇది నెరవేరాలి. ఏ సంకల్పంతో అయితే మీరు ప్రారంభించారో, ఇప్పుడు స్టార్ట్ అయిందో, అది ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. ఆ సంకల్పం అనేది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మా వంతుగా ప్రయత్నం ఖచ్చితంగా మేము చేస్తామండి ఆ విషయంలో.
ధన్యవాదాలు.
అయితే సంతోషం ఇలా మీ సమయాన్ని ఇక్కడ కేటాయించడం, ఇంత అమూల్యమైన విషయాలు తెలియచేయడం అనేది.
ఇప్పుడు ఈ దేహము హైదరాబాద్లో ఉంది అనేటప్పుడు నువ్వు లిమిటెడ్ అయ్యావు. ఒక కాలానికి ఒక పరిధి వచ్చేసింది. నేనవన్నీ కాలానికి అతీతుడు, కాలోస్మి, కాలం కూడా నన్ను ఏం చేయలేదు.
కాలాతీతం.
అది ఆత్మ అంటే. అది ఆది మధ్యాంత రహితమే. ఉదాహరణకి ఒక సముద్రంలో బుడగలు, నురువు, అలలన్నీ కలిసి ఐకమత్యం వచ్చేసి ఈ సముద్రాన్ని చంపేద్దాం అనుకో. అందుకని ఒక మంచి ముహూర్తం పెట్టుకుంది. ఆ ముహూర్తంలో కుదరలేదు. ఇక అందరూ కలిసి మంచి ముహూర్తం పెట్టుకున్నారు. వచ్చి అటాక్ అయ్యారు సముద్రం మీద. అది దాన్ని ఎవ్వడేం చేయలేదు.
ఏం చేయగలుగుతారు?
అట్లాగే కోటి మంది సూర్యుళ్ళైనా బ్రహ్మదేవులైనా ఈ చరాచర సృష్టి అయినా కూడా ఆ నిరాకారాన్ని, సర్వవ్యాపకమైనది జ్ఞానాన్ని జయ వస్తువు ఏమీ చేయలేరు.
ఏం చేయలేరు.
ఉదాహరణకి సినిమా బొమ్మలన్నీ కలిసి సినిమా తెరను చంపుతాం అన్నాయి. ఏం చేస్తాయి నిరాకారాన్ని?
<laughs> ఏం చేయలేరు
దాని మీద బతుకుతూ దాన్ని ఏమైనా చేస్తాయా? కాబట్టి జ్ఞానం అంటే నిరాకారము, భగవంతుడు అంటే నిరాకారము.
అస్సలు.
ఈ సమాజంలో ఇట్లా ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడో చూశాను రాముడు, కృష్ణుడు, జీసస్ గొడవలను. నేను చర్చికి వెళ్ళాను, మసీదులకి వెళ్ళాను, రమణాశ్రమానికి వెళ్ళాను, నమాజ్ చేశాను, చర్చిలకి వెళ్ళాను, ఎన్నోసార్లు చేశాను, ప్రచారాలు చేశాను.
గుళ్ళకి వెళ్ళారు.
నేను హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అట్లా ఓపెనింగ్ పెట్టించాను, సర్వ సమాజం అనేది పెట్టించాను. చివరికి రాక అరుణాచలం వెళ్ళిన తర్వాత ఇది కూడా చూస్తే రమణ మహర్షి దేవుడు ఏంటంటే భగవంతుడు నిరాకారుడు. కాబట్టి ఇప్పుడు కోటి కృష్ణులైనా, రాముళ్ళైనా, బుద్ధులైనా ఏ ఆకారమైనా సరే పుట్టిందంటే కదులుతుంది, పోతుంది. నిరాకారం పుట్టదు, కదలదు, సావదు.
నిరాకారం అంటే పోదు.
ఇది చాలా తేలిక. ఉదాహరణ మీ ఇంట్లో టీవీలు ఉన్నాయి కదా, దాన్ని టీవీ తెరని చూడండి.
చూసి తెలుసుకోండి.
మీది టీవీ తెరలో బొమ్మ కాదు, మీది టీవీ తెరని భావించండి. భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అజ్ఞాన తిమిరాంధస్య, అజ్ఞానం అంటే జన్మల చరంలో పుట్టిన ఈ ప్రపంచం నిజం అనుకోవటమే అజ్ఞానము. అది జ్ఞానము. జ్ఞానానికి మించిన వస్తువు ఈ చరాచర సృష్టిలో పుట్టదు, పుట్టబోదు. దాంతో పాటు సమానమైంది లేదు, దాంతో పాటు ఎక్కువగా లేదు. నిరాకారం దాంతో సమానమైంది ఉంది, దానికన్నా గొప్పది లేదు. అందుకని గాఢ నిద్రలో మనమందరం కూడా నిరాకారంగా ఉన్నాము. అలా ఉండిపోవటమే మన జీవిత పరమార్థం.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు, ధన్యవాదాలండి. All the best.